నమస్కారం, merzaa television కి స్వాగతం.
సహనం గల్గా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక
చేసుకుంటున్నాం. అదేవిధంగా సీగలపల్లి గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ మంజునాథ్, పార్టీ నాయకులు రామకృష్ణ, బలిజ బాబు, శ్రీధర్, గొల్ల ఈరన్న, తిప్పే బోయ తిప్పేస్వామి, మంజునాథ్, దాసరి తిప్పేస్వామి తదితరులు వాహనంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వాహనం వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి సీగలపల్లి గ్రామానికి చెందిన దుర్గేష్, హరిజన దుర్గేష్ టీడీపీలో చేరుతున్నాడు. ఆయనకి ధన్యవాదాలు. మన ఎన్డీఏ అభ్యర్థి.
గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, వేస్తున్నది మీ మద్యపానము.
జజ్జో.
గ్రామ ప్రజలకు ఇప్పుడు వివరంగా మన రవి మొత్తం వివరించారు. గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. మీరందరూ కూడా ఒకటే గమనించాలి, ఈ రౌడీజాన్ని లేదా ఇంకో దాన్నో, ఇది ఈ కాలం కాదు. రౌడీజం చేసి చేసే కాలం వెళ్ళిపోయింది, అప్పుడే వెళ్ళిపోయింది. ఈ రౌడీజం అనేది మీరు చూసింటారు, వీళ్ళందరూ ఊర్లు ఇడిచి పరిగెత్తిపోయిన కాలాలు కూడా పరిటాల రవి హయాంలోనే అన్ని కూడా పోయినాయి. అంటే ఆయన ఏదైతే ఉందో అవన్నీ కూడా అవన్నీ కూడా సమరగీతం పాడారు అందరికి కూడా. కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ రౌడీజాన్ని ప్రోత్సహించే ఎవరిని కూడా మనం క్షమించరాదు. ఎవరైతే రౌడీజాన్ని ప్రోత్సహిస్తారో వాళ్ళని కూడా మనం కంటు పెట్టుకొని చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ముందే ఉన్నట్టుంటారు, మనకే ద్రోహం చేసే వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా కన్నుతో కనిపెట్టి వాళ్ళంతా చూడాల్సిన అవసరం మన ఎంతైనా ఉంది. మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ రక్షణగా ఉంటాను, మీలో ఒకటిగా ఉంటాను. ఖచ్చితంగా మీకు ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా తిరిగి మీకు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఈరోజు
నాలుగు గ్రామాలు పర్యటించడం జరిగింది. ఇప్పుడే మలైనూరు గ్రామం కూడా పూర్తి చేసుకున్నాం. ఉదయం నుంచి కూడా మా కార్యక్రమం కొనసాగుతూ వచ్చింది. ప్రజలు తండోపతండాలుగా రావడం, ఎక్కడికక్కడ వాళ్ళు ఆపి హారతులు ఇవ్వడం, వాళ్ళు మమ్మల్ని స్వాగతం పలకడం, ముఖ్యంగా మహిళలు. నేను ఎప్పుడు కూడా ఈ రకంగా మహిళలు బయటకు వచ్చి ఇట్లా వాళ్ళు హారతులు ఇచ్చేది ఎప్పుడు కూడా చూడలేదు. వాళ్ళకి ఒకటే, దీనికి ఎప్పుడైతే మహిళలు బయటకు వచ్చి హారతులు ఇస్తున్నారంటే దానికి ఒకటే అర్థం, ఎన్ని కాలనీ, ఎస్సీ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఓసీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అన్ని కులాలకు అతీతంగా వచ్చి వాళ్ళు స్వాగతం పలుకుతున్నారు. ప్రతి ఒక్క కులం కూడా, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాడనే దాంట్లో ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాలుగైదు తారీఖులో ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు బాగున్నాయి. ఖచ్చితంగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా వాళ్ళందరూ చెప్తున్నారు, మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తా అంటే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని కూడా తెలియజేశారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా మన అంబికా లక్ష్మణ్ గారిని కూడా గెలిపిస్తామని చెప్పారు. ఏదేమైనా కూడా ఈ గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు పట్టి ఒక్కొక్క చోట ఇరవై ఐదు దాకా చేయాల్సిన పనులు ఇస్తున్నారు. వాళ్ళకి నిజంగా ఆ సమస్యలు కూడా నిజంగా చేయాల్సిన అవసరాలే ఉన్నాయి. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి కూడా ఎవరు గ్రామాలను పట్టించుకునే పాపాన పోలేదు, ఎవరు కూడా నాయకులు కూడా వచ్చినట్టు నాకు కనిపించట్లేదు. పాడుబడిన ఇండ్ల మధ్యలో పాడుబడిన రోడ్లు, పూర్తిగా రోడ్లు కూడా అధ్వానం. వాళ్ళకి ఏదైనా నిజంగా హాస్పిటల్కి పోవాలన్నా ఇంకోటి పోవాలన్నా అంబులెన్సులు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎవరైనా ఆడవాళ్ళు నిజంగా గర్భిణీ స్త్రీలో లేదా బాలింతలో వెళ్ళాలంటే కూడా అంబులెన్స్లు ఇంకొక గ్రామానికి రా, లేదా కుందుకు రా, అక్కడి నుంచి మేము పికప్ చేస్తామనే పరిస్థితి ఉంది. ఆ గ్రామం నుంచి ఈ గ్రామంకి నిజంగా అంటే ఒక పదహైదు ఇరవై కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఏది ఏమైనా కూడా రాబోయే రాబోయే మూడు నాలుగు సంవత్సరాలు అన్ని రోడ్లు కూడా అభివృద్ధి చేసి ప్రతి గ్రామానికి కూడా తాగునీరు అడుగుతున్నారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది, ఆర్ఓ ప్లాంట్లు అడుగుతున్నారు. అవన్నీ కూడా రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా అన్ని తాగునీరు ఎటు మన సూపర్ సిక్స్ పథకాల్లో ఇంటింటికి కుళాయి అనేది ఉంది కాబట్టి అందులో భాగంగా చంద్రబాబు నాయుడుతో పోయి కోరి మా ప్రాంతానికి పూర్తిగా కరువు ప్రాంతం, మా ప్రాంతానికి మీరు శాంక్షన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మీరు ఇవ్వాలా అని అడిగి మన ప్రాంతానికి ఆ తాగునీరు కావచ్చు, లేకపోతే సాగునీరు కావచ్చు, ఇంకొక ఒక ఇండస్ట్రియల్ పార్క్ కూడా చేయాలనే కోరిక ఉంది. ఎందుకంటే ఇండస్ట్రియల్ పార్క్ ఎప్పుడైతే చేయగలుగుతామో చాలామంది యువతలకు ఉద్యోగాలు లేకోకుండా చాలామంది ఖాళీగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఒక దారిలో పెట్టాలా, వలసలు పోకుండా ఉండాలంటే కూడా ఒక ఇండస్ట్రియల్ పన్నెండు వందల ఎకరాలు ఉంది, ఒక ఎకరా రెండు ఎకరాలు కాదు. అలాంటి పన్నెండు వందల ఎకరాల్ని మనం గవర్నమెంట్గా రోడ్లు మనకు మౌలిక సదుపాయాలు కల్పించగలిగితే నిజంగా ఒక అద్భుతం జరుగుతుంది ఈ ప్రాంతాల్లో. ఖచ్చితంగా మనం మౌలిక సదుపాయాలు అంటే ఏమి లేదు, నీళ్లు, రోడ్లు, ఆ కరెంటు, పవర్ ఒకటి ఇవ్వగలిగితే చాలు. అవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తా. నాకున్న పరిచయాలు నేను ముందు నుంచి కూడా ఈ ఇండస్ట్రియల్స్ దాంట్లో లేఅవుట్స్లో నేను బాగా అనుభవజ్ఞుని. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలా చేయాలి, ఎవరికి ఏం ఉపయోగపడుతుంది, ఈ భూమిలో ఇస్తే బీసీ ఎస్సీలకు కూడా అందరికీ ఉపయోగపడేది చేస్తాను. చాలామంది గొర్రెల కాపరులు ఉన్నారు, పశువులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ గొర్రెలకు కూడా చాలా వరకు సబ్సిడీలు ఇప్పించి ఏర్పాటు చేస్తానని చెప్పాను. వాళ్ళందరూ కూడా సబ్సిడీలు ఇప్పించి వాళ్ళందరూ బాగుండేటట్టు చూస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నిన్న మీపై రాళ్ళ దాడి జరిగిన ఘటనపై అధికారులు ఎంతవరకు స్పందించారు?
రాయి దాడి జరిగి నాకు తల్లి తగిలింటే నేను సంతోషించేవాడిని. ఆ బాధ నేను అనుభవించేవాడిని. ఆ బాధ ఒక పసివాడికి తగిలింది. ఆ పసివాడికి తగిలితో నాకు బాధ ఎక్కువైపోయింది. అదేదో నాకు తగిలినా కూడా సరేలే చూసుకుందాంలే, ఒకవేళ ఏదైనా ఉన్నా నాకు నా పక్షాన ప్రజలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారులే అనే అభిప్రాయం ఉండేది. రాయి.
అనుకుంటున్నా. అలా లేని పక్షంలో జిల్లా ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాను. వాళ్ళు చర్య తీసుకోలేకపోతే ఇది ఎస్పీ గారి దగ్గర తీసుకెళ్తాను. వీలైతే ఇంకా పై కూడా తీసుకెళ్లి వీళ్ళ మీద ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ చేసి వీళ్ళ పైన కూడా చర్య తీసుకుని ఏర్పాటు చేస్తానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఏదైతే ఉన్నాయో మనం చట్ట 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 పద్ధతుల్లో ఏం చేయాలో అవన్నీ చేసుకుంటూ ముందుకెళ్తాం. మన బాలునికి ఏదైనా ఎంత ఏదైనా ఏదైనా తగిలినా చూపించే బాధ్యత, ఆ బాలుని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.